అందరికీ నమస్తే మురళశక్తి ప్రేక్షకులకు ఈరోజు హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయింది ఈ పవన్ కళ్యాణ్ సినిమా ఎప్పటి నుంచో రిలీజ్ కావాల్సి ఉండగా రకరకాల కారణాలతో వారు పార్టీ పెట్టిన తర్వాత నుంచి ఎక్కడ ద దర్శకుడు మారిపోవడం ఏది ఎట్టైనా ఈ సినిమా రిలీజ్ అయ్యి ఇది యాక్చువల్గా ముస్లింలు హిందూత్వం మీద ఔరంగజేబు కాలం నాటి కథ పదహారవ శతాబ్దం నాటి కాల కథదని చెప్పుకొచ్చారు ఆ క్రమంలో తెలుగు రాష్ట్రాల్లో దొరల పాలన ఉంటుంది దొరలు ప్రజల్ని బానిసలుగా చూస్తూ వాళ్ళ చేత పని చేయించుకొని రైతులకు కూడా బస్సాలు బీమా ఇవ్వకుండా ఒక వికృతమైన కీడతో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి ఇలా ఇస్తుంటారో ఏది ఏదైనా ఈ క్రమం ఇక్కడి నుంచి వెళ్ళి కదా ఢిల్లీలో కోహినూరు వజ్రం దగ్గరికి వెళ్తుంటారు కదా కోహినూరు వజ్రంలో అసలు ఏంటి అంటే ఏలూరు దగ్గర కొల్లు ప్రాంతంలో కోహినూరు వజ్రాన్ని అక్కడ గనులు ఉంటాయి అప్పట్లో ఆ గనుల్లోంచి ఈ వజ్రాన్ని తీసుకుని బ్రిటిష్ వాళ్ళు రకరకాల చేతులు మారి ఆఖరి ఔరంగజేబు కాలం నాటికి అతని చేతుల్లో పడుతుంది అది ఢిల్లీలో జాన్ని భద్రంగా దాచుకుంటాడు దాని మీద చాలామంది సామంతరాజుల కన్ను ఉంటుంది కొంతమంది వీరమల్లును పురిగొలిపి అది తీసుకొస్తే నీకు కావాల్సిన కోట్లో అది కోట్ల రూపాయలు నిధులు ఇస్తానని చెప్తాడు అప్పట్లోనే అయితే ఈ వీరమల్లు చెప్పిన విన్న శేల వీరమల్లు అనే క్యారెక్టర్ ఎవరు అసలు ఎవరు నా వీరమల్లు వీరమ్మ పుట్టుకేంటి ఎలా పుట్టాడు అతని సామాన్యులకి అండగా ఎలా నిలిచాడు అనేది మన కథగా మిగిలిన సినిమా ఉంది అయితే ఇందులో రెండు భాగాలు చెప్పడంలో మొదటి భాగం పూర్తిగా కథ చెప్పలేకపోవడంతో ఇది అసంబద్ధంగా ఉంటుంది ఈ ముగింపు కూడా హిందూ ధర్మం కోసం అప్పుడు హిందువులు ఏ విధంగా ముస్లిములు ఇస్లాం మత వ్యాప్తి కోసం హిందూ మతంలో ఉన్న వాళ్ళందరినీ ఒక జిజియా పన్ను ట్యాక్స్ వేయటం దాన్ని హింసించడం దేవతా విగ్రహాలు ఆద పూజించే దేవతా విగ్రహాలన్నీ దాన్ని ఏమంటారు కరగబట్టడం ఇవన్నీ వికృతమైన శేషలు ఉన్న కాలంలో ఎదురు తిరిగితే ఎవడైనా రాజులు కూడా సామంత రాజులు ఎదురిగితే వాళ్ళని కూడా చంపేసే కురుడమైన అవరంగే కథ ఇలాంటి కథని తెలుగులో మన బుక్స్ పాఠ్య పుస్తకాల్లో వేరే రకంగా ఉంటుంది ఎంత కురుడైనా చివరికి టో టోపీలు కొట్టుకు అమ్ముకునేవాడు ఏదో రకరకాలు చెప్తారు ఏది ఏమైనా గత పాలకుల నుంచి అంటే మన స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా సరైన విధంగా ఎవ్వరూ కథని ఒరిజినల్ కథని స్వాతంత్ర కథల్ని మనం క్రోడీకరించలేకపోయారు పుస్తకాల్లో కూడా తప్పు చాలా తప్పులుగా తడకలుగా ఉండేవి అనమాట అప్పుడు పాలకులకు ఆలోచన విధాన విధంగా ఉండేవి అందుకనే దీన్ని ప్రశ్నించే విధంగా ఒక మంచి కథ తీసుకురావాలని కృషి చేసిన ప్రయత్నాన్ని పవన్ కళ్యాణ్ చేశాడు ఒక బాధ్యత వ్యక్తిగా పవన్ కళ్యాణ్ చేసిన సినిమా చాలా మంచి ప్రయత్నం రకరకాల ఒడ్ ఉన్న ఏం రత్నం భారతీయుడు వంటి సినిమాను తీసిన ఏ రత్నం ఈ సినిమాను తీసి అయితే క్రిష్ మధ్యలో వెళ్ళిపోవడంతో అతను కొడుకు జ్యోతి కృష్ణ చేశాడు ఏది ఏమైనా ఈ సినిమా మంచి ప్రయత్నం కీరవాణి మ్యూజిక్ కానీ మనోజ్ పరమహంస సినిమా టోగ్రఫీ కానీ అన్నీ సమకూరాయి అయితే ఈ సినిమా ఈ మొదటి భాగం అంతా అయిన తర్వాత ఇంటర్వెల్ బ్లాంక్ అద్భుతంగా ఉంటుంది ఈ నిధి అగర్వాలు వీరముళ్ళను మోసం చేస్తూ వజ్రాలు తీసుకుని వెళ్ళిపోవడం మనం వీరముళ్ళు ఒక దొంగ దొంగ కాబట్టి ఏదో కథ చెప్పి మాయేస్తారు ఆ తర్వాత జరిగే పరిణామాలు అయితే వీరముళ్ళను దొంగగా మారడానికి కారణాలు ఏంటి ఏంటి అసలు హిందూ విజయాన్ని చెప్పు తెలుసుకున్న వచ్చి హిందూ విజయాన్ని మీద ఏం చెప్పాడు అనేది అయితే పూర్తిగా అసంబద్ధంగా ఉండటం అంతా ముగింపులో కూడా ఇద్దరు పోటా పోటీలు ఔరంగజేబు వీరముళ్ళు కలవటంతో ఒక పెను టొరంటో అంటారు కదా తుఫాను టైంలో ఇద్దరు ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఒక తుఫాన్ రావడం గాలి కొట్టుకుపోవడం అవన్నీ ఒక సీజీ వర్క్లో బాగానే చూపించారు ఇద్దరే కలవటంతోనే సినిమా ఎండ్ అవుతుంది ఆ తర్వాత ఏం చేశాడు వీళ్ళిద్దరి మీద ఒక వారు జరుగుతుందా ఆ హిందూ ధర్మాన్ని హిందువుల వేదాలు పండితులను తీసుకొచ్చి ఖైదీలు చేసిన ఔరంగజేబు తర్వాత వీరములు ఎలా ఎడిపించాడు ఇవన్నీ తెలియాలంటే మన సెకండ్ పార్ట్ చూడాల్సిందే అయితే ఇదంతా ఒకే పార్ట్లో చూపిస్తే ఇక రాజమౌళి తరహా సినిమాలు అద్భుతంగా ఉండేది కొన్ని కొన్ని చిన్నపాటి లోపాలు ఉన్నా ఈ సినిమాను రెండో పార్ట్గా తీస్తే కానీ అసలు పూర్తిగా అది ఏం చెప్పదలిచాడు క్రిషి ఏమి చెప్పదలుచుకున్నాడు పవన్ కళ్యాణ్ ఏమి చెప్పదలుచుకున్నాడు అని తెలుస్తుంది ఏదేమైనా ఈ సినిమాను ఒక మంచి ప్రయత్నంగా చెప్పవచ్చు చిన్న చిన్న లోపాలు ఉన్నా ఒక భారతీయుడుగా పవన్ కళ్యాణ్ చేసిన ప్రయత్నం అభినందనీయం దర్శక నిర్మాతలు కూడా అభినందనీయులే ఈ సినిమాను ఇంత ఏ రేంజ్లో చూస్తారనేది ప్రేక్షకులకి తెలియాలి థ్యాంక్ యూ